క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. సంవత్సరంలోని ప్రతి క్షణం శాశ్వత గమ్యం వైపు వేసే మరొక అడుగు. దానిని తెలివిగా వేయండి. సమయం ఒక బంగారు బహుమతి. వ్యర్థమైన వాటి కొరకు ఒక్క నిమిషం కూడా వృధా చేయవద్దు. నూతన సంవత్సర తీర్మానం ఇలా చేయండి. ప్రతి ఆలోచన, మాట మరియు క్రియలలో క్రీస్తు యేసును కలిగి ఉందాం. ప్రతి ఒక్క సంవత్సరం శాశ్వతత్వ అనే సముద్రంలో ఒక చుక్క మాత్రమే. నిన్ను ప్రేమించి నీ కొరకు తనను తాను అర్పించిన వాని నిమిత్తము జీవించుము. గత సంవత్సరం నీ పాపాలు క్రీస్తులో క్షమించబడితే నూతన సంవత్సరంలో ఆయన నీతి మార్గంలో నడువుము. ఈ సంవత్సరం ప్రారంభం ఒక నూతన సమర్పణకు పిలుపునిస్తుంది. అన్నిటినీ క్రీస్తు యేసుకు అంకితం చేయుము. ఈ సంవత్సరం లోక సంపదలతో కాదు, క్రీస్తేసునందు విశ్వాసంలో ఐశ్వర్యవంతులుగా ఉండాలని తీర్మానించుకోండి. ప్రతి సంవత్సర అరుణోదయం పరలోక పరుగులో మనకు ఆటంకం కలిగించే వాటన్నిటినీ విడిచిపెట్టి బహుమతిని గెలుచుకోవడానికి లక్ష్యం వైపు ముందుకు పరిగెత్తడానికి ఒక నూతన అవకాశం. దేవుని క్యాలెండర్లో సంవత్సరం అనేది లోక విజయాన్ని బట్టి కాదు, దేవుని పట్ల నీ విశ్వసనీయత బట్టి కొలవబడుతుంది. సంవత్సరపు ఆనందాలు నీ ప్రియమైన స్నేహితుడైన ప్రభువైన క్రీస్తేసుతో పంచుకున్నప్పుడు అది అత్యంత మాధుర్యంగా ఉంటుంది. సంవత్సరపు మొదటి అడుగు క్రీస్తుతో వేయాలి, లేకపోతే అది దారి తప్పుతుంది. గడియారం టిక్ టిక్ అని కొట్టినప్పుడు మన పవిత్రతకు ఒక పిలుపు. దానిని ఆలకించి ఆచరించు, ఎందుకంటే సమయం ఎంతో తక్కువగా ఉంది. నీ స్వలాభం కొరకు లేదా సుఖం కొరకు జీవించిన సంవత్సరములన్నీ వృధా అయిన సంవత్సరములే. కానీ క్రీస్తు కొరకు జీవించిన సంవత్సరం పోగొట్టుకోలేని శాశ్వత లాభాన్ని తెస్తుంది. గత సంవత్సరమంతా దేవుని విశ్వసనీయత నిన్నును నీ కుటుంబంను కాపాడింది. రాబోయే సంవత్సరంలో ఆయన వాగ్దానాలు మిమ్మల్ని కాపాడుతాయి. రక్షణ లేకుండా వాగ్దానాలు నీ సొంతం కావు. గత సంవత్సరం దేవుని కృపలకు కృతజ్ఞత చెల్లిస్తూ రాబోయే సంవత్సరం దేవుని ఆశీర్వాదాల కోసం క్రీస్తునందు నిరీక్షణతో సంవత్సరాన్ని ప్రారంభించు.
ఈ సంవత్సరంన కలుగు శ్రమలు దేవుని ఉలితో సమానం. అవి విశ్వాసిని శాశ్వత మహిమ కొరకు సిద్ధపరుస్తుంది. ఈ సంవత్సర మార్గము మనకు తెలియదు, కానీ మనము నమ్మిన దేవుడు మాత్రం సత్యదేవుడు, నిత్యదేవుడు, నమ్మదగినవాడు. కనుక ఆయనను మాత్రమే విశ్వసించి ముందుకి నడుద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహైదు పదహారు. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. కీర్తనలు తొంభై పన్నెండు. దేవా, మాకు జ్ఞాన హృదయమును కలుగునట్లుగా చేయుము. మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. రచయిత charlesspurgeon.